స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి Amrutha story book.
అనగనగా ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో పేదరికంతో బాధపడుతున్న ఒక కూతురు చెట్టు నరకాలి అనుకుంది. కానీ ఒక్కసారిగా ఆ చెట్టు కళ్ళు తెరిచి మాట్లాడింది. ఆ తరువాత ఆమె జీవితం పూర్తిగా ఎలా మారిపోయిందో ఈ కథ చూసి తెలుసుకోండి. ఒకరోజు,
అమ్మా, ఇంకా ఇలా ఉండడం నా వల్ల కాదు. మన పరిస్థితి చాలా దారుణంగా తయారైపోతుంది. ఒకరోజు తిండి ఉంటే మరో రోజు ఉండడం లేదు. అందుకే నేను అడవిలో నుండి కట్టెలు తెచ్చి వాటిని బుట్టలుగా చేసి అమ్మాలి అనుకుంటున్నాను.
ఏమంటున్నావమ్మా? నువ్వు చెట్లు నరికి కట్టెలు తీసుకుని రావడం అస్సలు మంచిది కాదు. చెట్లు నరికితే మనకే కాదు, భూమి మీద ఉన్న ప్రతి జీవికి నష్టం. డబ్బుల కోసం ప్రకృతిని నాశనం చేయడం పాపం.
కానీ అమ్మా, నీకు మన పరిస్థితి కనిపించడం లేదా? పాపం పుణ్యమని చూస్తూ ఉంటే మనకి తినడానికి కూడా ఏమీ ఉండదు.
మనం వేరే ఏదైనా దారి ఉంటే చూద్దాం. నా మాట విను, ఇది మాత్రం మంచి నిర్ణయం కాదు అని నాకు అనిపిస్తుంది.
నన్ను క్షమించు. నువ్వు ఏం చెప్పినా నేను వినను. రేపు ఉదయం నేను వెళ్ళి కట్టెలు తీసుకుని వస్తున్నాను, అంతే.
మరుసటి రోజు ఉదయం గొడ్డలి తీసుకుని అడవికి బయలుదేరింది. అక్కడకు వెళ్ళాక ఒక చెట్టును నరకబోయింది. ఇంతలో ఆ చెట్టు కళ్ళు తెరిచి అది ఇలా మాట్లాడుతుంది.
ఆగు, నన్ను నరకకు. నేను నీకు ఒకటి చెప్తాను. నేను నీకు ఒక ప్రత్యేకమైన మూలికను ప్రసాదిస్తాను. దానిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. దాన్ని నువ్వు అమ్మితే నీకు చాలా డబ్బు వస్తుంది. నువ్వు నిజంగానే చెప్తున్నావా? లేక నన్ను మోసం చేసి నీ ప్రాణం కాపాడుకోవాలి అనుకుంటున్నావా? నేను మోసం చెయ్యను. నేను ఎక్కడికి వెళ్ళలేను. ఇక్కడే ఉంటానని నీకు కూడా తెలుసు. నీకు దానివల్ల డబ్బు రాకపోతే తిరిగి వచ్చి నన్ను నరికేయొచ్చు. హ్మ్, సరే, నేను నిన్ను నమ్మి ఆ కొమ్మను తీసుకుంటాను.
ఇలా చెప్పగానే ఆ చెట్టు కొమ్మను ప్రసాదిస్తుంది. దాని గురించి అన్ని విషయాలు కనుక్కొని దానివల్ల నిజంగానే డబ్బు వస్తుందని తెలుసుకున్న రంగమ్మ చాలా ఆనందపడి ఇంటికి వచ్చింది. వచ్చి ఇలా అంటుంది.
అమ్మా, చూడు నేనేం తెచ్చానో.
ఏం కొమ్మమ్మా ఇది? ఎక్కడి నుండి తీసుకొచ్చావు దీన్ని? రంగమ్మ జరిగింది వివరించింది. నిజమా అమ్మా? ఇన్ని రోజులకి మన కష్టాలు తీరాయి. దేవుడే మన కష్టాలను ఈ రూపంలో తీర్చాడు.
అవునమ్మా, ఒక్క కొమ్మకే అంత డబ్బు వస్తే ఆ చెట్టంతా నరికేస్తే ఎంత సంపాదించగలమో ఊహించుకో.
ఏం మాట్లాడుతున్నావు రంగమ్మ? అసలు అలా ఆలోచించొద్దు. చెట్టు వల్ల మనకి మేలు జరిగింది. దాన్నే నాశనం చెయ్యాలి అనే ఆలోచనకు మించిన పాపం ఇంకొకటి లేదు.
ఇలా ఆలోచిస్తూ వచ్చిన అవకాశాన్ని వదులుకుంటే తప్పే అవుతుంది. మనం ఇంక మళ్ళీ ఆకలితో బతకాల్సిన అవసరం ఉండదు.
దురాశకి పోవడం ఎప్పుడూ మంచిది కాదు. చెట్టు మనల్ని కాపాడింది. తిరిగి వెళ్ళి దాన్ని నరకడం ద్రోహం.
అమ్మా, నేను నీ మాట వినలేను. వచ్చిన అవకాశాన్ని వదల్లేను.
ఇలా చెప్పి అక్కడ నుండి వెళ్తుంది. నేరుగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళింది. అది ఎంత చెప్పినా వినకుండా మొత్తం చెట్టునే నరికేసింది. చెట్టు కింద పడగానే దాని రంగు మారిపోయి దాని ఔషధ గుణాలు మొత్తం పోయాయని రంగమ్మకి అర్థమవుతుంది. వెంటనే ఇంట్లో ఉన్న కొమ్మను చూడ్డానికి అక్కడ నుండి బయలుదేరింది. ఇంటికి వచ్చి చూస్తే అక్కడ ముందు ఇచ్చిన కొమ్మ కూడా ఎర్ర రంగు నుంచి మామూలు రంగుకు మారిపోతుంది. అది మామూలు కొమ్మలాగే కనిపిస్తుంది. అది చూసి,
అమ్మా, ఇదేంటి? అక్కడ చెట్టు కొట్టగానే దాని ఔషధ గుణాలు పోయి మామూలుగా మారిపోయింది. ఇక్కడ ఈ కొమ్మ కూడా సాధారణంగా మారిపోయింది. ఇప్పుడు దీనివల్ల ఏమీ ఉపయోగం లేదు. ఇప్పుడు ఎలా అమ్మా?
రంగమ్మ, నేను ముందే చెప్పాను కదా, దురాశ మనిషిని నాశనం చేస్తుంది అని. ఇచ్చిన వరంతో సరిపెట్టుకోవలసింది. దురాశతో చెట్టును కొట్టావు. దాని శక్తి పోయింది.
అమ్మా, నేను తప్పు చేశాను. వరమిచ్చి మేలు చేసిన చెట్టుకి కీడు చేసి వచ్చిన అవకాశాన్ని కోల్పోయాను.
దీన్నుండైనా నేర్చుకో. ప్రకృతిని గౌరవించాలి. ఇచ్చిన దాంతో సంతృప్తి పడాలి. దురాశ ఎప్పుడూ కీడే చేస్తుంది.
మన స్వార్థం కోసం ప్రకృతిని నాశనం చేయకూడదు. దురాశ ఎప్పుడూ మనకి నష్టాన్నే కలుగజేస్తుంది. సంతోషం అంటే మన దగ్గర ఉన్నదాన్ని గౌరవించి సంతోషంగా ఉండడం.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.